Crime number 184/24 under section 103 read with 305, 3 and 5 BNS సెక్షన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ సంఘటన ముందు కూడా కొన్ని కేసులు ఉన్నాయి, కొన్ని బ్యాక్గ్రౌండ్ ఉంది. ఆ బ్యాక్గ్రౌండ్కి కూడా మనం విచారిస్తాము. ప్రతి ఒక్క కేసుకి విచారిస్తూ, ప్రత్యేకంగా ఈ కేసుకి అన్ని కోణాలతో మనం విచారిస్తాము. ఎవరెవరైనా దానిలో పాల్గొన్నారు, అందరి మీద కఠిన చర్య మనం తీసుకుంటాము. All accused will be get arrested very soon. Already main accused ఎవరు ఉన్నారు, మన పోలీస్ కస్టడీలో ఉన్నారు, వాళ్ళు కూడా మనం విచారిస్తున్నాను. అట్ the same time బాగా క్లియర్గా నేను చెప్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి we are ready to take tough action against any such people, those who are going to involve in any kind of crime. ప్రత్యేకంగా పల్నాడు డిస్టిక్లో మనం చూస్తున్నాను, కొన్ని కొన్ని సంఘటన జరుగుతుంది. మనం అందరికీ వార్నింగ్ ఇస్తున్నాను, anybody who will be involving in any kind of such crimes, we are not going to tolerate. మనం ఎవరికి వదిలిపెట్టము. ఆ క్రైమ్ వెనుక ఎవరైనా ఉంటే వారు కూడా మనం తీసుకువస్తాము, వారి మీద కూడా యాక్షన్ తీసుకుంటాము. ఆల్రెడీ కొంతమంది ఫరారీలో ఉన్నారు, వారు కూడా నేను హెచ్చరిక ఇస్తున్నాను దట్ వారు కూడా వారు ఎక్కడో ఉన్నారు, వాళ్ళకు మనం తీసుకువస్తాము, కోర్టు ముందు వాళ్ళు అందరికీ ప్రజెంట్ చేస్తాము. ఈ పల్నాడులో peace and law and order maintain చేయడానికి ప్రతి ఒక్క కఠిన చర్య మనం తీసుకుంటాము. Thank you. SP గారు కూడా చెప్పారు, ప్రైమరీ ఎంక్వైరీలో మీ అందరితో లోకల్తో కూడా మాట్లాడడం జరిగింది. దాని వెనుక వాళ్ళకి పర్సనల్ కక్ష కనిపిస్తుంది. దాని వెనుక రాజకీయంగా కూడా ఏం లేదు. Because ఇద్దరు అర్లియర్ సేమ్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు కొన్ని రోజుల నుంచి ఇద్దరు పార్టీ డిఫరెంట్ డిఫరెంట్ అయింది.
పెళ్లి కూడా కాలేదు. వీళ్ళ పార్టీ నాయకులుగా భావించే ఎంతవరకు సమయం? ఇద్దరికి పెళ్లి కూడా కాలేదు.
అది వాడు పర్సనల్, దాన్ని మనం.